ఎటువంటి కారణం లేకుండానే పాకిస్తాన్కి నిద్ర లేకుండా చేస్తుంది ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్. మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్ ఏమొచ్చేసి పాకిస్తాన్ మీద దాడి చేస్తుంది. టీటీపీ తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ను ఆఫ్ఘనిస్తాన్ దళాలు మళ్ళీ పాకిస్తాన్ దళాల మీద, పాకిస్తాన్ మిలిటెంట్ల మీద, పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద దాడులు అయితే చేస్తున్నారు. పాకిస్తాన్ కూడా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేస్తుంది, కానీ కాకపోతే వాళ్ళు అప్రమత్తంగా లేని సమయంలో ఆఫ్ఘనిస్తాన్ అయితే పాకిస్తాన్ సైన్యం మీద దాడి చేయడంతో చాలా భారీగా నష్టమైతే ఏర్పడింది. ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం అయితే లేదు, కానీ చాలా ఆస్తి నష్టం అయితే పాకిస్తాన్కి జరిగింది. కాబట్టి ఈ దాడికి మేము ప్రతీకార దాడి అయితే చేస్తాం. ఇప్పటికే మా సైన్యం ఆఫ్ఘనిస్తాన్ మీద అయితే భారీగానే దాడి చేసి వారికి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలిగించింది. మేము ఏ దాడులు చేయకుండా, ఎలాంటి ఏ రకమైనటువంటి కవ్వింపు చర్యలు చేయకుండానే ఆఫ్ఘనిస్తాన్ అనవసరంగా మా మీద అంతర్జాతీయ చట్టాలని ఉల్లంఘించి మరీ మాపై దాడి చేస్తుందంటూ ఇప్పుడు పాకిస్తాన్ అధికారులు అయితే అంతర్జాతీయ మీడియాను ఉద్దేశించి కొన్ని ప్రకటనలు అయితే చేశారు. అయితే ఈ దాడిని ఆఫ్ఘనిస్తాన్ దళాలు కూడా ధృవీకరించడం జరిగింది.